చాలా మంది అభిమానులు చూసాం కానీ దీన్నే ఏమంటారు, అభిమానుల్లో పిచ్చి ఉంటుంది అంటారు కదా. సో నిజంగా చూస్తున్నాం, మిమ్మల్ని చూస్తే అర్థమవుతుంది.
సేవాపరంగా ప్రజల కోసం ఆలోచించే వ్యక్తి పరంగా అయితే మాత్రం ఈ భారతదేశంలో పవన్ కళ్యాణ్ గారి తర్వాత ఎవరని నేను నమ్ముతున్నాను.
ఇప్పుడు మీరు ఎందుకని డిసిషన్ తీసుకున్నారు ఆయన సీఎంగా చూస్తేనే?
అలాంటి వ్యక్తి రాజకీయాల్లోకి వచ్చేటప్పుడు రెండు చోట్ల అసలు ఎందుకు ఓడిపోయాడు అనేది ఇప్పుడు కూడా మాకు అర్థం కావట్లేదు. అది ఆంధ్ర నుంచి అమెరికా వరకు కూడా ఆయనకి భక్తులు ఉన్నారు, అభిమానులు కాదండి, భక్తులు ఉన్నారు. పార్టీ ఆఫీసులో జనసేన పార్టీ తరపు నుంచి మీటింగ్ జరుగుతుండగా ఆ సమక్షంలోనే నాగేంద్ర బాబు గారు పవన్ కళ్యాణ్ గారికి తెలియజేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారిని 2-3 టైం నేను కలిసిన మేడం.
నమస్తే, welcome to our channel. Power star Pawan Kalyan ఈ పేరు చెప్పంగానే చాలా మంది అభిమానులకి ఒక ఎమోషన్ అని చెప్పుకోవచ్చు. అయితే తమ పెళ్ళిళ్ళలో సైతం పవన్ కళ్యాణ్ యొక్క ఫోటోని పక్కన పెట్టుకుని పెళ్లి చేసుకున్న జంటలను కూడా మనం చూసాం. అంతేకాదు పవన్ కళ్యాణ్ బర్త్డేస్ కూడా గ్రాండ్గా చేసుకుంటున్నారు. కానీ పవన్ కళ్యాణ్ పొలిటికల్ కెరీర్ని స్టార్ట్ చేసిన తర్వాత ఫ్యాన్స్ అందరూ కూడా పొలిటికల్ ఫాలోవర్స్గా మారిపోయారని చెప్పుకోవచ్చు. ఆయన ఎక్కడికి వెళ్ళినా బ్రహ్మరథం పడుతున్నారు. ఆయన కంటే ఆయన సీఎం అవ్వాలని ఆయన ఫాలోవర్సే ఎక్కువ కోరుకుంటున్నారని చెప్పుకోవచ్చు. అయితే 2019లో మొట్టమొదటిసారి పవన్ కళ్యాణ్ సీఎం అవ్వాలని ప్రయత్నించి విఫలమయ్యారు. అయితే ఇప్పుడు ఎన్నికల్లో మనకందరికీ తెలుసు, కూటమి ద్వారా మళ్ళీ ఎమ్మెల్యేగా పోటీ చేశారు. అయితే రిజల్ట్ ఎలా ఉన్నప్పటికీ ఒక్క అభిమాని మాత్రం 2019 నుంచి ఇప్పటి వరకు సీఎంగా పవన్ కళ్యాణ్ చూస్తేనే చెప్పులేసుకుంటానని దీక్ష తీసుకున్నారంట. ఆయనే జానీ. శ్రీకాకుళం జిల్లా పాలకొండ నియోజకవర్గం బొడ్లపాడు గ్రామానికి చెందిన జానీ ఆటో డ్రైవర్. సో ఈ ఆటో డ్రైవర్ పవన్ కళ్యాణ్కి వీరభిమాని అంటున్నారు. ఆయన సీఎంగా ఓడిపోయిన తర్వాత ఆయన చూసి కేవలం ఆయన గెలిస్తేనే మళ్ళీ నేను చెప్పులు వేసుకుంటానని చెప్పి దీక్ష తీసుకున్నారట. అసలు దీని వెనక ఉన్న కారణం ఏంటి, ఆయన ఎందుకు ఈ డిసిషన్ తీసుకున్నారు, అసలు పవన్ కళ్యాణ్ గెలుపు కోసం వాళ్ళెందుకు అంత ఆరాట పడుతున్నారు, ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, వచ్చేయండి. జానీ గారు నమస్తే. జనరల్గా నెత్తి మీద సూర్యుడు తాండవం చేస్తున్నాడు. నార్మల్గా నడవడం అంటే చెప్పులు వేసుకొని నడిస్తేనే అరికాళ్ళలో మంటలు వస్తున్నాయి. అలాంటిది మీరు చెప్పులు లేకుండా 2019 నుంచి ఉన్నారు. అంటే ఇటు ఒకవైపు ఎండ కావచ్చు, చలికాలం కావచ్చు, చాలా చూసుంటారు. అసలు ఎందుకు డిసిషన్ తీసుకున్నారు?
గత ఎలక్షన్లో మేము ప్రజారాజ్యం టైంలో చిరంజీవి గారి అభిమానులు అండి. చిరంజీవి గారి అభిమానుల కోసం మేము ఎక్కడెక్కడ హైదరాబాద్లో ఉండేవాళ్ళం. మేము ఒక మంచి కంపెనీలో మంచి ఉన్నతమైన స్థానంలో కూడా ఉన్నాం. ప్రజారాజ్యం చిరంజీవి గారి కోసం కేవలంగా మేము మా సొంత ఊరు వచ్చాం మేడం. అనుకునే రీత్యా పార్టీ కనుమరుగు అవ్వడం, ఆ పార్టీ విఫలమవ్వడం, ఇది చూసిన తర్వాత సరే మళ్ళీ మేము హైదరాబాద్ వెళ్ళిపోదామని అనుకునే సమయంలో పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టారు.
సో సినిమా పరంగా, హీరో పరంగా అయితే మేము పవన్ కళ్యాణ్, చిరంజీవి గారిని అభిమానిస్తాం. కానీ సేవా పరంగా, ప్రజల కోసం ఆలోచించే వ్యక్తి పరంగా అయితే మాత్రం ఈ భారతదేశంలో పవన్ కళ్యాణ్ గారి తర్వాత ఎవరని నేను నమ్ముతున్నాను మేడం. సో పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి రాజకీయంలోకి వచ్చారంటే అతనికి ఉన్న సమూహం కేవలం అతని మంచితనమే. ఆయన మంచితనం కోసం ఒక రాజకీయ పార్టీలోకి వచ్చిన తర్వాత ఒక అభిమానులుగా మేము అండగా ఉండకపోతే మరి మేము అభిమానం అని చెప్పుకోవడం కూడా వ్యర్థం. అలాగే ప్రజాస్వామ్యంలో ఒక దేశం బాగుపడాలని ఆలోచించే భారతీయులుగా పవన్ కళ్యాణ్ అంటే వ్యక్తి రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆహ్వానించాలి మేడం.
అంటే జనరల్గా పవన్ కళ్యాణ్ గారికి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో ప్రత్యేకించి చెప్పక్కర్లేదు, ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్ అని చెప్పుకోవచ్చు. కానీ ఇప్పుడు మీరు ఎందుకని డిసిషన్ తీసుకున్నారు? ఆయన సీఎంగా చూస్తేనే చెప్పులేసుకుంటాం అనుకున్నారు. అసలు ఏ దేవుడికి మొక్కుకున్నారండి?
మేము యాక్చువల్గా అయ్యప్ప స్వామి భక్తులమండి. అయ్యప్ప స్వామి భక్తులం అంటే కేవలం 45 రోజులు మాత్రమే చెప్పులు లేకుండా దీక్ష చేస్తాం.
అవును, దీక్ష చేస్తారు.
అది ఓన్లీ అది హిందూ సాంప్రదాయంగా, అయ్యప్ప సాంప్రదాయంగా 45 రోజులండి.
అవును.
కానీ మేము ఇంకా నాతో పాటు నాలాంటి ఎంతోమంది వ్యక్తులు పవన్ కళ్యాణ్ గారిని డెమిగాడ్గా భావించే వ్యక్తుల్లో నేను ఒకను.
ఓకే.
అలాంటి వ్యక్తి రాజకీయాల్లోకి వచ్చేటప్పుడు రెండు చోట్ల అసలు ఎందుకు ఓడిపోయాడు అనేది ఇప్పుడు కూడా మాకు అర్థం కావట్లేదు. మంచి చేయాలనుకున్న వ్యక్తి ఓడిపోతే మంచి ఎలా జరుగుద్ది? సమాజంలో మంచి మార్పు రావాలన్నా, గ్రామాభివృద్ధి జరగాలన్నా, నూతన రాజకీయము శ్రీకారం చుట్టాలన్నా సరే పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తిని మనము ఆహ్వానించినప్పుడే అది జరుగుద్ది. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి రాజకీయంలో సక్సెస్ అవ్వాలంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిలో పనిచేస్తున్నారు. మేము ఈ దీక్ష తీసుకోవడానికి ప్రధాన కారణం ఏంటంటే అతన్ని దైవంగా భావించి ఎంతోమంది ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. అది ఆంధ్ర నుంచి అమెరికా వరకు కూడా ఆయనకి భక్తులు ఉన్నారు, అభిమానులు కాదండి, భక్తులు ఉన్నారు. అసలు భక్తులు అంటే ఏంటి? ఇప్పుడు అయ్యప్పకి మేము ఒక రెస్పెక్ట్ ఇచ్చాం కదా, 45 రోజులుగా ఇచ్చాం కదా. మరి ఈయన కూడా దైవంగా భావించేటప్పుడు అంతకు మించి మేము ఇవ్వాలని ఒక ఎమోషనల్ ఫీల్ అయ్యాం మేడం. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అయితే తప్ప ఈ కాలుకు చెప్పులు అనేది ఇంకా ధరించకూడదని చెప్పేసి నేను ఒక నిర్ణయం తీసుకున్నాను మేడం.
సో అంటే ఆయన ఎన్ని సంవత్సరాలు సీఎం అవ్వకపోతే మీరు అన్ని సంవత్సరాలు అసలు చెప్పులు వేసుకోను అంటారు.
ఖచ్చితంగా మేడం.
ఓకే. సో జనరల్గా ఈ డిసిషన్ తీసుకున్న తర్వాత మీ రిలేటివ్స్ కానీ, ఫ్రెండ్స్ కానీ, లేదా విలేజర్స్ కానివ్వండి, ఎందుకు ఈ డిసిషన్ తీసుకున్నావు, ఆయన ఎక్కడో ఉంటారు అట్లా ఏమైనా అన్నారా?
అనేవాళ్ళు ఉండొచ్చేమో కానీ మా ఊర్లో నాకైతే మాత్రం చెప్పులు వేసుకోక ముందైనా, తర్వాత అయినా చాలా అభిమానించేవాళ్ళు, ఆదరించేవాళ్ళు. నన్ను ఒక కుటుంబ సభ్యుల్లాగే ఈ గ్రామస్తులందరూ కూడా చూసుకున్నారు. మరి నేను గత 2019లో ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్ గారు స్వతంత్రంగా పార్టీ ఇండివిజువల్గా పోటీ చేసేటప్పుడు ఇదే గ్రామం నుంచి జనసేన పార్టీకి 2 ఓట్లు పడ్డాయి మేడం. దానిలో చాలామంది కూడా మమ్మల్ని హేళనగా చూశారు. అదే 2019 ఎలక్షన్ ఆఫ్టర్ తర్వాత స్థానిక ఎలక్షన్కి వచ్చేసరికి ఎంపీటీసీగా నేను పోటీ చేశాను మేడం ఇదే గ్రామం నుంచి. మరి 276 ఓట్ బ్యాంక్ నా ఊర్లో నా ప్రజల్లోకి ఇచ్చారు మేడం. మార్పు అనేది అక్కడే నాకు ఒక ధైర్యం వచ్చింది.
ఓకే.
గ్రామస్తులు ఇంతగా అండదండగా ఉండేటప్పుడు ఖచ్చితంగా మనం ఇంకొంచెం ముందు అడుగు వేయాలి.
జనరల్గా పవన్ కళ్యాణ్ గారికి మీరు సినీ అభిమానా లేకపోతే పొలిటికల్ కెరీర్ స్టార్ట్ చేసిన తర్వాత ఒక రాజకీయ నాయకుడిగా పవన్ కళ్యాణ్ని ఇష్టపడుతున్నారు?
పవన్ కళ్యాణ్ గారిని అయితే మాత్రం సేవాపదంగానే మేడం. సినిమా అభిమానంగా అయితే మాత్రం చిరంజీవి గారినే.
ఓకే.
పవన్ కళ్యాణ్ గారిని సేవ ఆయన సినిమాలో చేస్తూ రాజకీయంలోకి రాకముందే ఎన్నో సేవలు చేశారు.
2019లో మీరు డిసిషన్ తీసుకున్నారు కదా, సో మనకి చాలా సీజన్స్ మారుతూ ఉన్నాయి. ఎప్పుడైనా అనిపించిందా అనవసరంగా డిసిషన్ తీసుకున్నాను లేదా చెప్పులు వేసుకోవాలి, ఎందుకు ఇంక ఇక్కడితో ఆపేద్దాము అన్న సిచ్యువేషన్ ఎప్పుడైనా అనిపించిందా మీకు?
అలా ఏం లేదు మేడం. దీక్ష అనేది మనం స్వతంత్రంగా మనం తీసుకునేటప్పుడు ఆ సక్సెస్ రీచ్ అనేది ఎప్పుడు జరుగుద్దో అప్పటి వరకు మనం కష్టాలు ఎదుర్కోవాలి మేడం. ఒక కుటుంబం అన్నాక కుటుంబంలో ఏమైనా సరే బాధలున్నా లేకపోతే కష్ట నష్టాలు జరిగినా సరే సూసైడ్ అంత చేసుకోలేం కదా. అప్పుడు ఎలాగైతే మనం అన్నీ తట్టుకుని బ్రతకాలనుకుంటున్నామో, సో మార్పు కోసం ఖచ్చితంగా ఈ బాధనైతే భరించడానికి సిద్ధంగా ఉన్నాం మేడం.
మీరు తీసుకున్న డెసిషన్కి స్టిక్ అయ్యి ఉంటారు. సో జనరల్గా పవన్ కళ్యాణ్ గారికి వాళ్ళ అభిమానులు ఏ చిన్న ఇష్యూ చేసినా ఆయన వరకు రీచ్ అవుతుంది. మరి మీరు చెప్పులు లేకుండా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన కోసం దీక్ష తీసుకున్నారు కదా, సో ఆయన వరకు ఈ విషయం వెళ్ళడం కానివ్వండి, ఆయన మిమ్మల్ని కలవడం కానీ అలాంటివి ఏమైనా జరిగాయా?
ఆంధ్రప్రదేశ్ జనసేన పార్టీ రాష్ట్ర పిఎస్సీ మెంబర్ కొణిదెల నాగేంద్ర బాబు గారు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లారు మేడం. అలాగే పిఎస్సీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్లారు. 175 నియోజకవర్గాల ఇన్ఛార్జీలతో మంగళగిరిలో పార్టీ ఆఫీసులో జనసేన పార్టీ తరపు నుంచి మీటింగ్ జరుగుతుండగా ఆ సమక్షంలోనే నాగేంద్ర బాబు గారు పవన్ కళ్యాణ్ గారికి తెలియజేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారిని 2-3 టైం నేను కలిసిన మేడం.
కలిసారా? ఏమన్నారు పవన్ కళ్యాణ్ గారు మీతో?
ఈ ఒక్క విషయం టాపిక్ కోసం అయితే మేము ఇప్పుడు మాట్లాడలేదు మేడం. ఆ వ్యక్తి నేనే అనే వ్యక్తి ఆయన తెలియదు.
ఓకే.
నార్మల్గా కల్లా నార్మల్గా పని చేసుకోవడం అంతే తప్ప ఇది నేననే విషయం నేను ఆయనకి ఎప్పుడు తెలియజేయలేదు.
మీరు ఆటో డ్రైవ్ చేస్తారండి?
చేస్తాను. ఆటో వృత్తి అదే మేడం.
ఓకే. ఏంటి చెప్పండి.
నా వృత్తి ఆటో మేడం.
ఓకే.
గత 2011 నుంచి ఆటో ఫీల్డ్లో ఉన్నా.
సో ఇప్పుడు జనరల్గా మనకి 2019 అనేది ముగిసిపోయిన అధ్యయనం, బట్ మన ముందున్నది 2024. ఆ ఎన్నికలు కూడా జరిగిపోయి ఇంకొద్ది రోజుల్లో రిజల్ట్ మనకి రావాల్సి ఉంటుంది. సో జనరల్గా కూటమి తరపు నుంచి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేశారు కాబట్టి ఆయన ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసి ఎమ్మెల్యేగా గెలిచి ఉండొచ్చు. బట్ ఆయనే కూటమిలో సీఎం అవుతారు అని మనం చెప్పలేం. సో ఇన్ కేస్ ఆయన సీఎం అవ్వకపోతే ఈసారి అంటే లైక్ డిప్యూటీ సీఎం ఇంకేదో అంటున్నారు. సో సీఎం కాకుండా ఇంకే పదవి వచ్చినా మీరు మీ దీక్షను విరమిస్తారా విరమించరా?
మేడం, పవన్ కళ్యాణ్ గారు సీఎం అనేది కూటమిలో ఫస్ట్ మేము దాన్ని పట్టించుకోలేదు. ఎప్పుడైతే కూటమిలో పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారో సీఎం అనే విషయాన్ని కూడా మేము మర్చిపోయాం. ఎందుకంటే ఆయన సీఎం కోసం అనేది పార్టీ కూడా పెట్టలే. సీఎంగా మేము కావాలని కోరుకుంటున్నాం ఆయన్ని. రాష్ట్ర భవిష్యత్తు నాకు ముఖ్యం, నేను సీఎం అవ్వాలనుకుంటే అతను 175 నియోజకవర్గాల్లో ఇండివిజువల్గా జనసేన పార్టీ పోటీ చేసింది మేడం. అలా జరగకూడదు, ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుపడాలంటే కూటమి అనేది అవసరం. ఆ అవసరం అనుకునేటప్పుడే సీఎం అనే విషయాన్ని మేము మర్చిపోయాం. పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయానికి మేము కట్టుబడి రాబోయే
అంటే నేను అనేది మీ దీక్ష కోసం అడుగుతున్నాను. ఆయన సీఎం అవ్వకపోతే మళ్ళీ మీరు ఆయన మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్స్‌లో సీఎంగా పోటీ చేసి మళ్ళీ గెలుస్తారా? ఓడతారా? అదంతా తర్వాత ఇష్యూ. అప్పటి వరకు మళ్ళీ చెప్పులు లేకుండా కంటిన్యూ అవుతారా?
పవన్ కళ్యాణ్ గారికి 1 ఇయర్ సీఎంగా కూటమిలో ఇచ్చినా సరే నేను దీక్ష విరమించను మేడం. కంప్లీట్గా 5 ఇయర్స్గా ఆయన సీఎంగా ఉన్నప్పుడు మాత్రమే ఈ దీక్ష నేను విరమిస్తాను మేడం. అంతవరకు ఇది కంటిన్యూగానే ఉంటుంది మేడం.
అంటే ఏంటి మీరు కంప్లీట్‌గా చెప్పులేసుకోకుండా ఉండడానికి ఫిక్స్ అయిపోయారా?
ఉంటాను మేడం, నెరవేరాలి. మనం ఒక వ్యక్తి జాబ్ కోసం ఎలాగైతే ట్రై చేస్తాడో నేను కూడా ఎంతోమంది జాబులు రావాలనుకుంటే ఆంధ్రప్రదేశ్ బాగుపడాలంటే చదువుకునే విద్యార్థికి న్యాయం జరగాలంటే పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి సీఎం అయినప్పుడే రైతులకైనా విద్యార్థులకైనా మంచి అనేది జరుగుద్ది. సో ఎంతమంది మంచి జరిగేటప్పుడు ఒకడికి ఏమైనా సరే పర్లేదు మేడం.
సో, మేము చాలా మంది అభిమానులు చూసాం గానీ, దీన్నే ఏమంటారు అభిమానుల్లో పిచ్చి ఉంటది అంటారు కదా! సో, నిజంగా చూస్తున్నాం. మిమ్మల్ని చూస్తే అర్థమవుతుంది. సో, మీతో పాటు మీ గ్రామస్తులతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. పేరు?
నివర్త నాగభూషణరావు అండి.
నాగభూషణ్ గారు, మీకు జానీ గారు ఎన్ని సంవత్సరాల నుంచి తెలుసండి?
నాకు తెలిసి ఒక 20 ఇయర్స్ నుంచి తెలుసు.
అంటే చిన్నప్పటి నుంచి సేమ్ విలేజ్ కదా!
చిన్నప్పటి నుంచి సేమ్ ఫీలింగ్స్.
సో, ఆయన జనరల్‌గా పవన్ కళ్యాణ్ గారు సీఎం అయితేనే చెప్పులేసుకుంటామని గత 5 సంవత్సరాల నుంచి ఉన్నారు. ఇప్పుడు అంటే 1 ఇయర్ సీఎం కూడా కాదంట, ఏకంగా 5 ఇయర్స్ సీఎం ఇస్తేనే ఆయన చెప్పులు మళ్ళీ వేసుకుంటాం అంటున్నారు. ఎలా చూడాలంటారు ఈ ఇష్యూని అసలు?
మేము చాలాసార్లు కూడా అడిగాను, అవునరా ఎందుకనియా పక్కనున్న అన్నయ్యే మనల్ని నమ్మరు, అలాంటప్పుడు నువ్వు చెప్పులు వేసుకున్నావా లేదా అనే విషయము పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైనా నీకు అడిగారా, లేకపోతే మీ ఫ్రెండ్స్ అయినా ఎవరైనా నాగేంద్ర బాబు గారు ఎవరైనా అడిగారా అని అడిగాను నేను చాలాసార్లు.
అవును.
ఎవరో అడుగుతారు ఎవరో చేస్తారనేసి నేను ఎప్పుడు వేసుకోలేదు. ప్రజల కోసం మంచి చేయాలి, చేస్తాడు, నా వంతు కృషి అతను చూసినా చూడకపోయినా నేను చెప్పులు వేసుకోకుండా ఉంటాను. అయితే ఎప్పుడు వేసుకుంటామంటే అతను నేరుగా సీఎం అయితేనే, ఓన్గా సీఎం అయితేనే నేను చెప్పులు వేసుకుంటాను విషయం కూడా చెప్పారు.
అంతవరకు అయితే ఏం చెప్పులు వేసుకోలేదు.
ఏం చెప్పులు వేసుకోలేదు. అలాగే ఏ ఫంక్షన్స్ అయినా ఏవైనా సరే అతని యొక్క ఆదేశాలు, మంచి మంచి ఉపన్యాసాలు ఇవన్నీ పవన్ కళ్యాణ్ గారి ఫోటో పెట్టి పెళ్లి కొడుకు లేదా ఏ సంథింగ్ ఏదే ఫంక్షన్స్ ఏమైనా అతను ఫోటో పెట్టేసి పవన్ కళ్యాణ్ గురించి మంచి మాటలు చెప్తూ అతను ముందుకు సాగించడానికి అతని వ్యక్తి జాన్ అనే వ్యక్తి, యాక్చువల్లీ అతను రవికుమార్ వజ్రగడి, కానీ అతని అభిమానంతో జాన్ అని కూడా, జానీ కూడా అని చాలామంది రవికుమార్ అంటూ తెలీదు, జాన్ అంటేనే తెలుస్తుంది అందులో.
పేరు కూడా చేంజ్ చేసుకున్నారా? ఏంటండి మీ ఒరిజినల్ నేమ్ కూడా చేంజ్ చేసుకున్నారా? పవన్ కళ్యాణ్ గారు జానీ సినిమా చూసి పేరు పెట్టుకున్నారా ఏంటి?
Yes madam, Johnny cinema release అయిన తర్వాత జానీ అని చెప్పేసి అనేసి పేరు మా ఫ్రెండ్స్ ఊర్లో పెట్టడం జరిగింది మేడం. అలాగే జనసేన పార్టీ పుట్టిన తర్వాత జనసేన పార్టీ కోసం నేను పనిచేసే విధానం చూసి డైరెక్ట్ నాగేంద్ర బాబు గారే జనసేన జానీ అని నమ్మకం లేదు, జనసేన జానీ అని నామకరణం చేశారు నాగేంద్ర బాబు గారు.
అతను చేతి మీద కూడా జానీ అని కూడా
ఓకే.
మరి ఇంకా డైరెక్ట్గా నాగేంద్ర బాబు గారే జనసేన జానీగా ఇంట్రడక్షన్ చేశారు రాష్ట్రానికి.
ఓకే.
అవును మేడం.
సో అప్పటి నుంచి మీ పేరు జనసేన జానీ.
జనసేన జానీ
యాక్చువల్ నాకు కూడా తెలియదు ఈయన పేరు
జనసేన జానే.
రవికుమార్ ఒరిజినల్.
బొడ్లపాడు వచ్చి రవికుమార్ అంటే ఎవరు తెలియదు.
రవికుమార్ అంట యాక్చువల్ నేము. బట్ పవన్ కళ్యాణ్ మీద అభిమానంతో జానీ అని పెట్టుకున్నారంట.
జానీ
జనరల్గా ఎందుకండి అంటే లైక్ మన ఓన్ బ్రదర్స్ని ఓన్ ఫ్యామిలీనే పట్టించుకోవట్లేదు ఈ రోజుల్లో.
అంటున్నా.
అలాంటిది మీరు పవన్ కళ్యాణ్ గారు ఎక్కడో ఉంటారు, ఆయన అభిమానంతో ఇంత చేస్తారా అసలు?
ఒక సినిమా తీసుకుంటేనే 50 కోట్లు తీసుకున్న వ్యక్తి ఆ 50 కోట్ల విషయాన్ని మర్చిపోయి, అలాగే ఇంట్లో ఉండే కుటుంబంతో ఒక మెగాస్టార్ లాంటి వ్యక్తితో కలిసి హాయిగా ఉండాల్సిన ఒక వ్యక్తి ఈ రాష్ట్రం కోసం ఆ 50 కోట్ల సినిమాలు పక్కన పెట్టి కుటుంబ సైతం మీ మీడియా వాళ్ళకి కూడా బాగా తెలుసు, ఎన్నో పండగలకి పవన్ కళ్యాణ్ గారు తన ఇంటికి వెళ్లకుండా, తన అన్నదమ్ములతో వెళ్లకుండా, వాళ్ళ అమ్మగారితో ఉండకుండా ఈ ప్రజల మధ్యన, ఈ రాష్ట్రం మధ్యన ఎంతో మందితో, ఒక జ్ఞానం లేని వాళ్ళతో, ఒక అక్షరాభ్యాసం లేని వ్యక్తులతో, ఒక అసలు ఒక రాష్ట్రంలో వాళ్ళకు ఉండేటువంటి పదవులకి అర్థం కూడా తెలియని వ్యక్తులతో మాటలు పడే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అలాంటి వ్యక్తి అన్ని మాటలు పడుతున్నప్పుడు సినిమాల్లో చూస్తే పవన్ కళ్యాణ్ గారికి అపాయింట్మెంట్ కూడా దొరకని వ్యక్తులు, రాజకీయంలో పవన్ కళ్యాణ్ గారిని ఎంతో చీప్గా చూస్తున్న వ్యక్తులు సైతం లెక్క చేయకుండా పవన్ కళ్యాణ్ గారి రాష్ట్రం కోసం మాట్లాడుతున్న వ్యక్తి, అలాంటి వ్యక్తికి అండగా ఉండకపోతే మన కుటుంబం కోసం మనం ఎంత పాకులైనా కుటుంబం సక్సెస్ అవ్వదు, గ్రామం సక్సెస్ అవ్వదు మేడం. సో గ్రామ అభివృద్ధి కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి కోసం ఎవరున్నా లేకపోయినా చివరి వరకు ఈ కంఠంలో ప్రాణం పోయినంత వరకు ఉంటాం మేడం.
సార్, మీ ఊరు అబ్బాయి ఆటో జానీ అనేటటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ సీఎం అయ్యేంత వరకు చెప్పులు వేసుకోలేని గత 5 ఏళ్ళుగా చెప్పులు లేకుండా తిరుగుతున్నారు. ఇంత మండుటెండల్లో ప్రచారంలో కూడా చెప్పులు లేకుండా తిరిగాను అంటున్నారు. ఎలా చూడాలంటారు దీని అంతటిని?
అది అవతల వ్యక్తి ఏంటంటే ఇతను నమ్ముకున్న సిద్ధాంతాలతో, ఇతను నమ్ముకున్న దీన్ని బట్టి మన జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారంటే అతను సీఎంగా చూడాలనే అభిప్రాయంతో, అతను లీడింగ్లో రావాలని ఒక అభిప్రాయంతో చెప్పు లేకుండా మాతో పాటు, మా క్యాడర్తో పాటు తిరిగి మండు టెండర్లో తిరిగి ఇవంతా చేశారమ్మా. మేము అనుకున్న కార్యక్రమం తప్పనిసరిగా నెరవేరుతుంది. డిసైడ్ అయిపోయాం మేము, తప్పనిసరిగా మేము గెలుస్తామని. గెలిచిన వెంటనే చెప్పులేయించే కార్యక్రమం మేమే తీసుకుంటాం.
ఓకే. అంటే ఒక వ్యక్తిని ప్రేమిస్తే ఇంతగా అభిమానిస్తారా అనిపించి?
ఉంటారమ్మా, చాలామంది ఉంటారు.
ఓకే.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యారు. అరెస్ట్ అయ్యారని తెలిసి చాలామంది చనిపోయారు, చాలామంది చనిపోయారు కూడా. అది మాకంటే మీకే తెలుసు ఎక్కువ. అటువంటి అభిమానస్తులు చాలామంది నూటికి కనీసం ఒక 50% ఉంటారమ్మా. అది మాత్రం డెఫినెట్, దాన్ని నేను మనస్ఫూర్తి నమ్ముతున్నాను.
సో చూసారు కదా ప్రస్తుతం ఈయన యొక్క పరిస్థితి.
మా ఆర్కేని అడిగితే అయిపోయినా.
యాక్చువల్లీ పవన్ కళ్యాణ్ మీద అభిమానులు చాలా మందిని చూసుంటారు, కానీ ఆయన మీద అభిమానంతో ఏకంగా ఈయన పేరుని కూడా ఆటో జానీ కింద మార్చుకున్నారు. అంతేకాదు గత 5 సంవత్సరాల నుంచి చెప్పులు లేకుండా ఉన్నారు. ఆయన కంప్లీట్గా 5 years CM అయితేనే మళ్ళీ కాళ్ళకి చెప్పులు వేసుకుంటామని అయ్యప్ప స్వామి దీక్ష తీసుకున్నారంట. సో పవన్ కళ్యాణ్ గారు నిజంగా అదృష్టవంతులని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇంత డైహార్డ్ ఫ్యాన్స్, ఫాలోవర్స్ ఆయనకు మాత్రమే సొంతం అనుకోవచ్చు. మరి ఈ అభిమాని మీద మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో పోస్ట్ చేసేయండి. And keep watching our channel.